పూజ గదిని ఏ రోజు శుభ్రం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? సాధారణంగా ప్రతి శుక్రవారం పూజ చేయడం చాలామందికి అలవాటు. అందులోనూ లక్ష్మీదేవికి ఆ రోజు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే శుక్రవారం ఉదయం లేవగానే కల్లాపి జల్లి ముగ్గులు వేసి గడపకు పసుపు రాసి పూజ చేసేందుకు సిద్ధమవుతారు. ఆ తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకుంటారు. దేవుడి పటాలతో పాటు విగ్రహాలు తీసి ఆ మందిరాన్ని శుభ్రం చేసుకుంటారు. ఆ తర్వాత దీపపు కుందులు వంటి వాటిని చక్కగా కడుక్కొని మళ్ళీ గదిలో పెట్టుకొని పూజ చేసుకుంటారు. ఇలా శుక్రవారం అమ్మవారికి శుభ్రత పాటిస్తూ పూజించడం వల్ల లక్ష్మీదేవి కరుణ మనపై ఉంటుందని భావిస్తారు. ఆ తల్లి దయ వల్ల ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు రావని అనుకుంటారు. కానీ శుక్రవారం మీరు ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేసేటప్పటికీ పొరపాటున కూడా శుక్రవారం పూజ గదిని, పూజ సామాగ్రి శుభ్రం చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా శుక్రవారం పూజ గదిని లేదా పూజ సామాగ్రిని శుభ్రం చేయడం వల్ల కుబేరుడి అనుగ్రహం లభించదని పండితులు తెలియజేస్తున్నారు. ధనానికి అధిపతి కుబేరుడు. కుబేరుడు అనుగ్రహం లేనిదే లక్ష్మీ అనుగ్రహం కలగదని, అందుకోసమే కుబేరుడి అనుగ్రహం మనపై ఉండాలంటే శుక్రవారం పూజ గదిని శుభ్రం చేయకూడదని పండితులు చెబుతున్నారు. మరి ఏ రోజుల్లో పూజ గదిని మరియు దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం కాకుండా శనివారం, ఆదివారం లేదా గురువారం పూజ గదిని, పూజ సామాగ్రిని శుభ్రం చేయడం వల్ల కంటికి సంబంధించిన దోషాలు తొలగిపోయి కంటి చూపు మెరుగుపడుతుంది. అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. అలాగే శనివారం పూజ గది శుభ్రం చేసి పూజ చేయటం వల్ల ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. వాహన ప్రమాదాలు తగ్గిపోతాయని పండితులు చెబుతున్నారు. సోమవారం అర్ధరాత్రి నుంచి బుధవారం అర్ధరాత్రి వరకు కుబేర ధన ద్రాక్షాయిని మరియు గురు ద్రాక్షాయిని దీపాలలో కొలువై ఉంటారట. ఇలా శని, ఆది, గురువారాలలో మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలని, శుక్రవారం పొరపాటున కూడా పూజ గదిని శుభ్రం చేయకూడదు. అందుకే ఆ రోజుల్లో పూజ సామాన్లు శుభ్రం చేయకుండా గురు శనివారాలలో ఆ పని చేయాలని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు. గురువారాలలో మాత్రమే పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజ చేస్తేనే అమ్మవారు లేదా స్వామి కటాక్షం మనపై ఉండి పూజ ఫలం లభిస్తుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.